Srikalahasti మండలం అమ్మ చెరువు గ్రామం రైతులను రీసర్వే పేరుతో రెవెన్యూ యంత్రాంగం తీవ్రంగా వేధిస్తుందని గ్రామస్తులు సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు దృష్టికి వారి సమస్యలను ఏకరువు పెట్టారు. గతంలో జగన్మోహన్ రెడ్డి నాటిన సర్వే రాళ్ల మీద ఉన్న ఆయన ఫోటోలు తొలగించి దాని మీద ఉన్న శ్రద్ధ రైతులకు రీసర్వే జరిగిన వాటిని పట్టాదారు పాస్ పుస్తకాలు వన్ బీలు ఇచ్చే పరిస్థితి లేకుండా ఉందని తెలిపారు. ఈ ప్రభుత్వం వచ్చిన సంవత్సరం దాటిపోయినప్పటికీ పాసు పుస్తకాలు ఇవ్వని దుస్థితి ఏర్పడిందంటే వీరి శ్రద్ధ ఏ రకంగా ఉందో తెలుస్తుందని ఈ సందర్భంగా సర్వేయర్ వీఆర్ఓలు గ్రామాన్ని సందర్శించినప్పుడు వారిని అడగగా రీసర్వే జరిగిన వాటిని తాము మార్చలేమని, మళ్లీ ఆన్లైన్ సబ్ డివిజన్ ఏర్పాటు చేసుకోవాలని, ఆ ఎల్పీ నెంబర్తో ఎంతమంది ఉంటారో వారందరూ అంగీకరిస్తే తప్ప సబ్ డివిజన్ చేసి మీకు పాస్ పుస్తకాలలో మీ భూమి నమోదు చేయలేమని తేల్చి చెప్పారని తెలిపారు. ఇదే సమస్యపై శ్రీకాళహస్తి తహసీల్దార్ని కలిసి వివరించామని, ఆయన కూడా మీ రీసర్వే నెంబర్లను ఆన్లైన్ సబ్ డివిజన్ యాభై రూపాయలు చెల్లించి అప్లికేషన్ పెట్టాలని తెలిపారని తెలిపారు. రెవెన్యూ సదస్సులో అర్జీలు ఇచ్చినప్పటికీ ఏ ఒక్క సమస్య పరిష్కారం కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. జగన్ ఫోటోలను తొలగించడంలో ఉన్న శ్రద్ధ రైతుల సమస్యలను పరిష్కరించడంలో లేదని, తమను అగాధంలో నెట్టేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వానికి రైతుల పట్ల ఏమాత్రం బాధ్యత ఉన్నా రీసర్వే జరిగిన గ్రామాల రైతుల సమస్యలపై ప్రత్యేకంగా శ్రద్ధ వహించి పరిష్కరించాలని సిపిఎం తరఫున డిమాండ్ చేశారు. లేని పరిస్థితుల్లో అన్ని గ్రామాలను కలుపుకుని ఆందోళన చేయాల్సి వస్తుందని హెచ్చరించారు.
మాది చాలా చిన్న గ్రామం, ఒక ఇరవై ఐదు ఇళ్ళు ఉంటాయి. మొత్తం మూడు వందల తొంభై ఎకరాలు, దాంతో చెరువు దాదాపు నలభై ఎకరాల పైన ఉంటుంది. దీనికి సంబంధించి ఈ మధ్య వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వచ్చినప్పుడు రీసర్వే అని పెట్టారు. ఆయన బొమ్మలు గిమ్మలు వేసి మొత్తం ఏ సమస్య రాదు మీకు. గతంలో మాకు అరవై సర్వే నెంబర్లు ఉన్నాయి. ఈ అరవై సర్వే నెంబర్లు మేము ఎవరు ఊరికి సపరేట్ చేసి ఎవరికి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి రైతులందరినీ పోగేసి సంతకాలు పెట్టుకొని అందరూ రీసర్వే పారదర్శకంగా చేస్తాం, ఎవరు అనుభవంలో ఉంటే వాళ్ళకి చేసేస్తాం, గతంలో ఏమైనా డిస్ప్యూట్ అన్నీ పరిష్కరించేస్తాం, ఇది చాలా పకడ్బందీ అని చెప్పి చెప్పినారు. ఓయమ్మ భలే వచ్చేస్తుంది మాకని చెప్పి ఊర్లో వాళ్ళందరూ ఎగబడిపోయి దాన్ని చేపించుకున్నాం రీసర్వే. కానీ వాస్తవం వాళ్ళ గవర్నమెంట్ పోయింది. అప్పుడేం చెప్పారు, ఏ వాళ్ళు రీసర్వే బోగస్, మొత్తం ఆ రీసర్వే తప్పు కొట్టేస్తాం, వాళ్ళు బొమ్మలు వేసుకున్నారు, అదంతా తీసేస్తాం, మేము వచ్చినాక రైతులకు బ్రహ్మాండంగా ఉద్ధరిస్తామని చెప్పి చెప్పారు. ఈరోజు పరిస్థితి ఏంటంటే నూట ఇరవై తొమ్మిది ఎల్పీ నెంబర్లు పెట్టారు. అందరినీ ఒక్కొక్క ఎల్పీ నెంబర్లో పది మందిని తొమ్మిది మందిని పెట్టేసి ఏమరా పరిస్థితి అంటే పెను మీద ఉండేవాడు వచ్చి పొయ్యిలో పడ్డట్టు పరిస్థితి అయిపోయింది. అప్పుడన్నా మేలు, ఏదో ఉండిపోయి ఎవరు పొలం వాడుకునేది, పాస్బుక్లు వస్తున్నాయి, బ్యాంకులోకి పోతే లోన్లు ఇస్తారు. ఇప్పుడు పాస్బుక్లే రావడం లే, బ్యాంకులో లోన్ లేదు, ఏమీ దుర్మార్గం. మేము మొత్తం క్యాన్సిల్ చేసి గతంలోలాగా చేస్తామని చెప్పినాడు చంద్రబాబు నాయుడు. ఈ సభల్లో చెప్పినాడు, రైతులందరూ నమ్మినారు, ఓట్లు వేసినారు. కానీ ఈరోజు చూస్తే ఏమీ లేదు. మళ్ళీ వీఆర్ఓలు వచ్చి మీరు ఆడపోయి వాళ్ళని పిలుచుకోరండి, వీళ్ళని పిలుచుకోరండి, అందరూ కలుపుకోరండి, అందరూ కలిసి వస్తే కానీ చేయరు అని చెప్పి చెప్తున్నారు. ఈ ప్రభుత్వానికి ఏమైనా బాధ్యత ఉందని చెప్పి అడుగుతున్నా. ఇంత చిన్న గ్రామంలో, ఈ గ్రామంలో ఈ సమస్యల్ని పరిష్కరించలేని మీరు ఇంకేం పరిష్కరిస్తారు? ఎవరికి నమ్మకం వస్తుంది నేను అడుగుతా ఉన్నా. అయ్యా, ఈ సమస్యకు సంబంధించి చాలాసార్లు చెప్పినాము. ఈ రీసర్వే అంతా రద్దు చేసి మేము ఫ్రెష్గా సర్వే చేసి చేస్తున్నారు. అది చేసి చేసే పరిస్థితి లేదు. ఈ రైతాంగం ప్రతి ఒక్కరు చిన్న చిన్న యాక కమతాలు ఉండేటి ఆ వాటికి కూడా ఈరోజు లేకపోతే బ్యాంకులో ఏమో నీకు పాస్బుక్ రాలేదు, నేను లోన్ ఇవ్వండి అంటున్నావు. లేకపోతే నీకు ఒక నెంబరే వచ్చిందియా, నీకు ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఇస్తానని తరిమేస్తున్న పరిస్థితి ఉంది. ఇది చాలా దుర్మార్గంగా ఉంది. రెవెన్యూ సదస్సులను పెట్టారు, వాటిలో ఎగబడిపోయి ఇచ్చిన అర్జీలు ఈ రెవెన్యూ సదస్సులో పరిష్కారం కాల. ఈ ఇంకేడ పరిష్కారం చేస్తారు వీళ్ళు? అబ్బా, మేము మొత్తం తీర్చడానికి మొత్తం మంత్రి వరకు ఒక నెల పైగా రెవెన్యూ సదస్సులు పెట్టారు. దానివల్ల ఉపయోగం లేదు. ఏ దానివల్ల ఉపయోగం లేకుండా అల్లకల్లోలం పడుతున్న ఈ రైతాంగ సమస్యలు ఎప్పుడు తీరుతాయో, వీళ్ళందరూ పోయి ఇంకా అక్కడ కూర్చోవాలేమో నాకు అర్థం కావడం లేదు. ఇప్పటికైనా వీళ్ళు ఈ రెవెన్యూ కలెక్టర్ గారు, లేకపోతే సీఎం గారు, లేకపోతే రెవెన్యూ అనగాని సత్యప్రసాద్ గారు మీరన్నా ఆలోచించండి.